ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం మొహద్దీన్పురం సమీపంలో చిరుతపులి సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. అర్ధవీడు నుండి దొనకొండ రహదారిపై వాహనదారులకు చిరుతపులి కనిపించింది. దీంతో వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే అటవీశాఖ అధికారులకు వారు సమాచారం అందించారు. ఘటనాస్థలిని పరిశీలించిన అధికారులు చిరుతపులి సంచార ఆనవాళ్లను గుర్తించారు. అర్ధవీడు నుండి కంభం చెరువు వైపు చిరుత వెళ్లినట్లు అనుమానిస్తున్నారు. స్థానికంగా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.
ఇది గొర్రె.
అర్ధవీడు నుండి దొనకొండ రహదారిపై వాహనదారులకు చిరుతపులి కనిపించింది. దీంతో వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. దీనిపై అటవీశాఖ అధికారులు ఏం జరిగిందో తెలుసుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రకాశం నుంచి అందిస్తారు. శ్రీనివాస్,
ఈ రోజు అర్ధవీడు నుండి మొహదీపురం గ్రామ సమీపంలో రహదారిపై రోడ్డు క్రాస్ చేస్తున్న చిరుత పులిని చూశామంటూ అర్ధవీడు నుండి దొనకొండ వెళ్లే ప్రయాణికులు, అంటే కారులో ప్రయాణిస్తున్నారు, వాళ్ళు ప్రయాణిస్తున్న కారులో నుండి వాళ్ళు చూడటం జరిగింది అని చెప్పి వాళ్ళు అటవీ శాఖ అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై అటవీ శాఖ అధికారులు అక్కడ స్పందిస్తూ అసలు పులి ఎటుపక్క వెళ్ళింది, చిరుత అనేది ఎట్టుండి ఎటు వెళ్ళిందని చెప్పి వాళ్ళు దిశ కనుక్కుంటూ ఇది అర్ధవీడు నుండి అంటే పుల్లల చెరువు, ఖమ్మం చెరువు వైపు వెళ్ళిందని ఆనవాళ్ళు చూసుకుంటూ ఒక వైపు ఒక వేగా వాళ్ళు పుల్లల చెరువు అంటే ఖమ్మం చెరువు వైపు వెళ్తున్నారు. మూర్తి, వీళ్ళు ఇప్పటి వరకు పులి దారులు అనేది ఆనవాళ్ళు అనేది కనిపించినప్పటికీ వాళ్ళు ఇటు వీళ్ళు చెప్పిన ఆనవాళ్ళను బట్టి ఇది ఖమ్మం చెరువు వైపు వెళ్తుందని చెప్పి వీళ్ళు ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు వచ్చి దాని మీద ఆనవాళ్ళు చూస్తున్నారు. మూర్తి గారు.
అప్డేట్.